Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్లకు చంద్రబాబు దీపావళి కానుక, పీఆర్సీపై clarity, D A three point six four percent పెంపు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. నిన్నటి నుంచి సుదీర్ఘంగా జరుగుతున్న చర్చల తర్వాత చంద్రబాబు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఆయన ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల్ని వివరించారు. అనంతరం ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని వెల్లడించారు. ఉద్యోగులకు ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్న డిఎల్లో ఒకటి ఇవ్వాలని నిర్ణయించినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ మొత్తాన్ని నవంబర్ ఒకటిన ఇచ్చే జీతంలో కలిపి ఇస్తామని వెల్లడించారు. ఇందుకోసం దాదాపుగా నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేసినట్లు చంద్రబాబు తెలిపారు. తొలి దశలో ఈ డిఏ చెల్లింపు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక ఎరన్ లీవ్లను పోలీసులకు మాత్రం క్లియర్ చేస్తున్నట్లు తెలిపారు. అది కూడా ప్రస్తుతానికి యాభై శాతం చెల్లించి మరో యాభై శాతాన్ని జనవరిలో చెల్లిస్తామని తెలిపారు. మరో అరవై రోజుల్లో ఏ ఉద్యోగికి ఇబ్బంది లేకుండా వ్యవస్థలో మార్పులు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. చైల్డ్ కేర్ లీవ్ను రిటైర్మెంట్ వరకు నూట ఎనభై రోజుల పాటు వాడుకునేలా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఆఫీసులకు ఆస్తి పన్ను మినహాయింపు గతంలో ఉండేదని, ఇప్పుడు మళ్ళీ పన్నుల బాధ లేకుండా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు క్లియర్ చేస్తున్నట్లు ప్రకటించారు. దీపావళి సందర్భంగా సోమవారం దీనిపై ఉత్తర్వులు ఇస్తామన్నారు. రాష్ట్రం ప్రస్తుతం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని, ఒకసారి సంపద సృష్టి జరిగితే దాన్ని మరలా దాని ప్రయోజనాన్ని మరలా ఉద్యోగులకు తిరిగి బదిలీ చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అసిస్టెంటు, అటెండర్ పదవుల పేర్లను గౌరవప్రదంగా మార్చాలని నిర్ణయించినట్లు చంద్రబాబు తెలిపారు. ఇక కీలకమైన పీఆర్సీపై మాత్రం కొంత టైం పడుతుందని ఉద్యోగులకు చెప్పినట్లు చంద్రబాబు తెలిపారు. తనకు వెసులుబాటు రాగానే దీనిపై ఒక నిర్ణయం ఉంటుందన్నారు. రెండు వేల నాలుగు కంటే ముందు నియమించిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను వర్తింపు చేయాల్సి ఉందన్నారు. అయితే దీనిపై మంత్రుల కమిటీ చర్చలు జరిపిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. అయితే ఇప్పుడు బేసిక్ పే వారీగా ఒక్కొక్కరికి ఎంత జీతం పెరుగుతుందో చూసినట్లయితే, పాత డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా ఉండేది. ఇప్పుడు three point six four percent పెరుగుదలతో అది ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం అయితే పెరిగింది. ఇక్కడ ఉదాహరణకి మనం చూసినట్లయితే, ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగికి పాత పెన్షన్ పాత జీతం ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు డిఏ రూపంలో వచ్చేది. ఇప్పుడు కొత్త డిఏ ప్రకారం వారికి ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు అవుతుంది. అనగా మొత్తం మీద ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు అయితే పెరుగుతుంది. అదేవిధంగా ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై బేసిక్ పే ఉండేటువంటి వారికి ఎనిమిది వేల ఏడు రూపాయలు పాత డిఏ అవుతుంది, ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు కొత్త డిఏ అవుతుంది. అనగా వారికి మొత్తం మీద నెలకి ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు డిఏ రూపంలో పెరిగినట్లు లెక్క. ఇప్పుడు మిగతా బేసిక్ పే వారికి ఎంతెంత పెరుగుతుందో చూద్దాం.